Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Maa Creative Collections. దేవుడు తన క్రియేటివిటీని అంతా ఉపయోగించి ఒకే చోట ఈ పూలవనాన్ని దిద్దినట్టుగా ఉందండి ఈ ప్లేస్. ఇది ఫల పూల ప్రదర్శన మన Vijayawada లో పిన్నమనేని ఆప్టికల్స్ రోడ్లో ఉందండి, నియర్ లలిత జ్యువెలర్స్. చాలా అంటే చాలా బాగుంది. మీరు అందరూ చూస్తారు కదా అని చెప్పి నేను రికార్డ్ చేశాను. ఇవన్నీ కూడా పాట్స్ అండి, పాట్స్ విత్ రియల్ ప్లాంట్స్ అన్నమాట. నేనైతే అవి ఆర్టిఫిషియల్ ఏమో అనుకున్నాను, కానీ అవి రియల్ ప్లాంట్స్. అండ్ పాట్స్ చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. నాకైతే చాలా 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 నచ్చేసాయి. అసలు ఒకటి నచ్చి ఒకటి నచ్చలేదు అనడానికి లేదండి. సో అన్ని పాట్స్ కూడా చాలా బాగున్నాయి. హంస హంస షేప్లో ఎవ్రీ యానిమల్ అండి, హంస అనే కాదు, ఎవ్రీ యానిమల్ షేప్లో మనకి పాట్స్ అనేవి ఎంత క్యూట్గా ఉన్నాయంటే అంత క్యూట్గా ఉన్నాయి. అండ్ సక్లెన్స్ ప్లాంట్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయండి. నేను మహా అయితే ఒక టూ త్రీ వెరైటీస్ అయితే చూసుంటాను డైరెక్ట్గా. బట్ ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇవి తక్కువ వెరైటీస్ అంటండి, ఇంకా బోల్డ్ వెరైటీస్ ఉంటాయంట. అసలు నాకైతే అసలు బాగా నచ్చేసినాయి అండి. బట్ మాకు అంత ప్లేస్మెంట్ ఉండదు ఇంట్లో, సో అందుకే తీసుకోదలుచుకోలేదు. కానీ నార్మల్గా అయితే అంత ప్లేస్మెంట్ ఉంది అని అంటే కనుక అస్సలు ఆ మొక్కల్ని ఒక్కటి కూడా వదలాలని అనిపించట్లేదండి. బట్ బడ్జెట్ అయితే పేలిపోద్ది అనుకోండి, చాలా కాస్ట్లు అయితే ఉన్నాయి. ఎందుకంటే డిఫరెంట్ మోడల్లో ప్లా పాట్ని ప్రిపేర్ చేశారు. అండ్ ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి దొరకని అంటూ లేదండి, చివరికి బ్రహ్మ కమలాలతో సహా ఉన్నాయి. బట్ పువ్వు అయితే రాలేదు. బ్రహ్మ కమలం మొక్క అని ఒక చోట ఉంది, చూశాను నేను, వీడియో క్యాప్చర్ చేయడానికి అవ్వలేదన్నమాట. బట్ ఎవ్రీ ప్లాంట్ అయితే ఉందండి, ఆల్మోస్ట్ ఎవ్రీ వెరైటీ అయితే ఉంది. మీకు ఎవరికైనా కనుక ఈ ప్లాంట్స్ తీసుకోవాలి, పలా నార్మల్ నర్సరీస్లో దొరకట్లేదు అని ఐడియా ఉంటే కనుక మీరు ఇక్కడికి ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంది. నవంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు మన Vijayawada లో పెట్టేశారు. అండ్ ట్వంటీ ఫిఫ్త్ వరకే ఉంటుందండి, వాళ్ళు ట్వంటీ థర్డ్ కదా, సారీ, నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు ట్వంటీ థర్డ్, బట్ ట్వంటీ ఫోర్త్న నేను మీకు అప్డేట్ చేస్తున్నాను. ఈ టూ డేస్లో మీరు వెళ్ళడానికి ట్రై చేయండి నా వీడియో చూసారంటే కనుక. సో పాట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒక్కొక్క దగ్గర వాళ్ళు చేసింది అది అసలు ఇల్లేనా ఇది అన్నట్లుగా కూడా చేశారండి ఒక్కొక్క దగ్గర. అంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది అని ఐడియాస్ కోసం చేశారో లేకపోతే ఏమో తెలియదు, కానీ ఒక ఫోర్ డేస్ ఎగ్జిబిషన్లో ఇంత డిఫరెంట్గా డిస్ప్లే చేశారండి. డిస్ప్లేయింగ్ కూడా చాలా బాగుంది. సో పాట్స్ అయితే చూసారా ఎంత బాగున్నాయో. నాకైతే అసలు అక్కడ చూస్తుంటే అసలు ఏ మీకు వీడియోలో చూపిస్తుంటే ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ డైరెక్ట్గా చూస్తుంటే అబ్బా భలే ఉన్నాయి, అబ్బా భలే ఉన్నాయి అన్న ఫీలింగ్తోనే ఉందండి. అస్సలు ఇది పట్టుకుంటే పట్టుకుంటే కానీ నాకు తెలియలేదు అది రియల్ ప్లాంట్ అని. నేను అదొక ఆర్టిఫిషియల్ ప్లాంట్లా అనిపించింది అండి. ఇది కూడా చూడండి ప్లాస్టిక్ లాగా ఉంది చూడటానికి. అసలు అంత పచ్చగా అంత ఫ్రెష్గా ఎలా పెంచారో నాకు అర్థం కాలేదు. ఇదైతే నేను అక్కడ ప్లాంట్ పెరిగిన ప్లాంట్ ఏమో అనుకున్నానండి, బట్ అవి కూడా కుండీల్లోనే ఉన్నాయి. బోన్సాయి ట్రీస్ ఉన్నాయి. బోన్సాయి ట్రీస్లో చాలా తక్కువ వెరైటీస్ కనిపించినాయి నాకు, బట్ బోన్సాయి ట్రీస్ కూడా ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఈ flowers టైప్ ఇవే ఉన్నాయి బోన్సాయి ట్రీస్. ఇంకా చాలా ఉంటాయి కదా బోన్సాయి ట్రీస్, అలా అయితే నాకేం కనిపించలేదు. అండ్ ఇవన్నీ కూడా గులాబీ అండి, roses, different type of roses. And ఇక్కడ చూస్తే మనీ ప్లాంట్లో నాకు ఒక రకమే తెలుసండి, ఇన్ని రకాలు ఉంటాయని నాకు తెలీదు. ఇవన్నీ మనీ ప్లాంట్స్ అంట, different different types of money plants ఉన్నాయి. అండ్ ఇదైతే మేము చిన్నప్పుడు ఆంజనేయ స్వామి ఆకు, బొట్టు ఆకు అనేవాళ్ళం. అప్పుడు విలువ తెలియలేదు, ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పాడు. సో అండ్ ఇవైతే చూసారా లీఫ్ టైప్లోనే ఉన్నాయి అవి flowers. చాలా కలర్స్ ఉన్నాయండి. నేను మ్యాక్సిమం రెడ్ అండ్ వైట్ చూశాను పెళ్ళిళ్ళల్లో డెకరేషన్ల దగ్గర. బట్ ఇక్కడైతే orange, yellow, yellow orange, pinkish yellow, pinkish orange, pink ఇలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇవి కూడా flowers కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. మొత్తం నేను లెక్కేసాను, థర్టీన్ కలర్స్ దాకా ఉన్నాయి.
ఈ క్రోటన్ మొక్కలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి అసలు. ఇవి మనం వీటిని ఏమంటామండి, నూరు వరహాలు అంటాం కదా, వాటిల్లో చిన్న మొక్కలంట. మా ఇంట్లో పెద్ద మొక్క అయితే ఉంది. ఇదైతే ప్లాస్టిక్ మొక్కల్లో చూశానండి నేను, అది ప్లాస్టిక్ అని అనుకున్నాను, అది రియల్ మొక్క అనుకోవట్లేదు నేను. అందుకే టచ్ చేస్తూ చూస్తున్నాను, నాకు ప్లాస్టిక్ అనిపించినాయి అలా టచ్ చేసి చూస్తున్నాను. అది రియల్ మొక్క అనేటప్పటికీ నేను షాక్ అసలు, ఇలాంటి మొక్కలు ఉంటాయా అని. మీరు మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి మొక్కలు. అండ్ ఇవైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్లా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఈ మొక్కలు ఉన్నాయి కదండి, చిన్న కొమ్మ విరిచేసి పెట్టేసినా సరే మొక్క బతికిపోతుంది. ఇవైతే అసలు ఏంటో నాకు అసలు రియల్ మొక్కల్లా అనిపించట్లేదండి. చాలా ఫ్రెష్గా అసలు చాలా అంటే జీవంతో ఉన్నాయండి. నేను ఇప్పుడు ఎక్కడ చూస్తున్న మొక్కలు అంత జీవ జీవకళతో అయితే కనిపించట్లేదు. అవైతే రియలిస్టిక్గా ఉన్నాయి అసలు. ఈ flowers డిఫరెంట్ డిఫరెంట్ flowers అండి. అసలు చామంతుల్లో అయితే లేని వెరైటీ లేదండి, అన్నీ కూడా ఫుల్ ఆఫ్ బడ్స్తో ఉంటున్నాయి. అట్లీస్ట్ ఒక మొక్కకు వచ్చి ఒక థౌజండ్ బడ్స్ ఉంటాయండి మనకి. మొత్తం చామంతుల్లో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి కూడా వీటికి మనకి మొక్కలకి విత్తనాలు కూడా అమ్ముతున్నారండి. నేను ఆ విత్తనాలు కూడా షూట్ చేశాను. ఇగో కుదిరితే ఈ వీడియోలోనే మీకు చేస్తాను. చామంతులు చూసారా అసలు ఒక బొకే జస్ట్ అన్ని flowers ఉన్న కొమ్మలన్నింటినీ ఒక దగ్గర పెట్టినట్టు బొకేలాగా అలా ఉన్నాయి. అవి ఒక్క మొక్కేనంటండి. నేను చాలా మొక్కలు పెడితే అలా వచ్చినాయేమో అనుకున్నాను, బట్ సింగిల్ ప్లాంట్కి ఏకంగా అన్ని flowers. చూసారా అసలు ఎన్ని ఫ్లవర్ ఎన్ని బర్డ్స్ ఉన్నాయో. తెచ్చుకుని పెట్టుకున్నాము అని అంటే కనుక అసలు కార్తీక మాసం ముందు ఒక టూ ప్లాంట్స్ పెట్టుకుని తెచ్చుకున్న తెచ్చుకొని పెట్టుకున్న చాలండి. ఆ మొక్కలకి పూసిన పూలతో కార్తీక మాసం అంతా దేవుడికి పెట్టేయచ్చు. అండ్ తామర మొక్కలు, రకరకాల తామర మొక్కలు అండి, కలర్స్తో సహా చెప్తున్నారు. మరి ఆ కలర్స్ వస్తాయో రావో మనకు తెలీదు. ఇదిగోండి, ఇది ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ తామర. ఇదేంటో మరి అలా బయటే కుండీల్లోనే పెరిగిపోతుంది. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మనమైతే కృష్ణుడి దగ్గరకు వచ్చేసాం. ఇది ఒక నందనవనం లాగా ఉంది. మొత్తం రోజెస్ మధ్యలో కృష్ణుడిని ఇలా అలంకరించి సెటప్ చేశారు స్టార్టింగ్లోనే, ఎంట్రన్స్లోనే. సో కృష్ణుడిని ఇలా అయితే పెట్టారు. కృష్ణుడి దగ్గర హంసలు అంతా డెకరేట్ చేశారు. ఇదేం ఫ్రూట్ మీకు ఏమైనా ఐడియా ఉందండి? కృష్ణుడికి స్పెషల్గా పెట్టారు.
సో అక్కడ ముగ్గు అంతా వేశారు. నేను అంతా flowers ఏమనుకున్నాను, బట్ అది రాక్ సాల్ట్లో కలర్స్. చిన్నప్పుడు ఎప్పుడో మేము వేసేవాళ్ళం. చాలా రోజుల తర్వాత చూసాను. Thank you for watching. Subscribe.